మన యూట్యూబ్ ఫ్యామిలీస్ అందరికీ నమస్తే అండి. Welcome to our channel. పచ్చడి పెట్టడం, తాలింపు వేయటం, ఆ తర్వాత ఇదిగో ఇలా అన్నం పెట్టుకోవటం, ఆ అన్నంలో పచ్చడేసుకొని తినటం సూపర్గా ఉందండి. అలానే చేసే విధానం గనక తెలుసుకున్నాం అనుకోండి ఇంకా అదిరిపోయిద్ది. ఒక్కసారి గమనించండి, నేనేం చేస్తున్నాను, ఏం పచ్చడి చేస్తున్నానో. పండు మిరపకాయలు. ఈ పండు మిరపకాయల్ని నేనైతే ధైర్యం చేయటం లేదండి, నాకంత ధైర్యం లేదు. ఈ పండు మిరపకాయల్ని చక్కగా కాడల నుంచి చివరి దాకా మంచిగా తుడిచేసి పక్కన పెట్టేసుకున్నాను. అదేనండి ధైర్యం లేదేంటి అన్నదేంటో తెలుసా? కడగటం అండి. చాలామంది ఏంటో కడుగుతున్నారండి. నేనైతే పండు మిరపకాయలు కడగటం లేదు, క్లాత్తో తుడుస్తున్నాను. ఆ తర్వాత చింతకాయలు, ఈ చింతకాయలని కడిగి ఆ చివర ఈ చివర తొడాలు, అదేనండి కాడలు ఉంటాయి, కాడల్ని తీసి చక్కగా ఆరబెట్టేసుకున్నాను. ఇప్పుడు అర్థమైపోయింది కదా నేనేం పచ్చడి చేస్తున్నాను అనని. నేనైతే ఇంతవరకు చేయలేదండి, ఇదే ఫస్ట్ టైం చింతకాయ పండుమిరపకాయ పచ్చడి. ఈ చింతకాయకి తొక్క తీయాలండి. ఇప్పుడు తొక్క తీసి నారబెట్టడం అనే సినిమా డైలాగ్లో విన్నారా? ఇదిగో చూసారా, బోల్డ్ అంత టైం పట్టిందండి, నా వల్ల కాదు అని చెప్పి వీడియో తీయటం చీకుండా పక్కన పడేసేసి ఇదిగో ఒకే ఒక్క కాయ ఎంత స్టైల్గా తీస్తున్నాను అనుకుంటున్నారా? కాదండోయ్, మొత్తం కలిపి తీసే విధానం కనుక వీడియో తీసాననుకోండి మీకు బోరు నాకు బోరు. అందుకే ఒకే ఒక్క కాయ. కానీ పైన తొక్క తీస్తేనే మనకి ఈ పచ్చడి చేసుకుంటే బాగుంటుంది. తొక్క తీయకుండా కనుక చేసుకుంటే అస్సలు నచ్చదండి. చెప్పాను కదా నేను కూడా కొత్తగా చేస్తున్నాను అని చెప్పి ఈ టేస్ట్ ఎలా ఉంటుందో చూడాలి. ఈ చింతకాయలు మొత్తం తొక్కు తీసి, అదేనండి తొక్క తీసి రెడీగా పెట్టుకున్నాను. చింతకాయలు చూస్తేనే మీకు అర్థమైపోయింది కదా, బాగా బలంగా ఉన్నాయి, ముదురుకాయ, చాలా కండగల్లకాయ అని రోట్లో దంచడానికి రెడీ అయ్యాను. పండు మిరపకాయలని తొడాలు తీసి చక్కగా తుడిచి ఆ తర్వాత ఇదిగో ఇలా దంచడానికి రెడీ అయ్యాను. 2 కాయలు, 4 కాయలు, 6 కాయలు, 10 కాయలు అంటూ ఈ రోట్లో ఈ పండుమిరపకాయ కాయలు జత చేసుకుంటూ దంచటానికి రెడీ అయ్యానా. మిక్సీ కూడా వేసుకోవచ్చండి. మరి పండుమిరపకాయ మిక్సీ వేస్తాను, మరి చింతకాయని రోట్లో దంచాల్సిందే కదా, అందుకని రెండు కలిపి దంచుదామని చెప్పి రెడీ అయిపోయానండి. పండుమిరపకాయని చక్కగా దంచి ఒక గిన్నెకి తీసుకోవటానికి రెడీ అయ్యాను. మీరు కూడా ఈ పండుమిరపకాయ చింతకాయ పచ్చడి ఎప్పుడన్నా కలిపి చేసుకున్నారా? నేనైతే ఫస్ట్ టైం అండి. టేస్ట్ ఎలా ఉంటుందో చూడాలి, తెలుసుకోవాలంటే నేను ఎన్ని రోజులు ఆగాలి? 4-5 రోజుల పాటు ఆగాలి, ఆ విషయం తెలుసు. కానీ మనసులో ఆలోచన అయితే ఉంటుంది కదా, ఎప్పుడెప్పుడు మీతో షేర్ చేసుకుందామా ఈ డిఫరెంట్ పచ్చడి. నాకన్నా ముందుగా చాలామంది మన యూట్యూబ్ ఛానల్లో పెట్టే ఉండుంటారులేండి. అలా చూసే నేను ఈ వీడియో చేయడానికి రెడీ అయిపోయాను. మరి ఇప్పుడు పండుమిరపకాయలని దంచి చక్కగా తీసి వేరే గిన్నెలోకి తీసి పెట్టుకున్నాను కదా. ఇప్పుడు చింతకాయలు చూసారు కదా ఎంత ముదురుగా ఉన్నాయో. కొంచెం సేపు ఆగండి, మీకే తెలుస్తుంది. నేను పండు మిరపకాయలు దంచిన అదే రోల్లో ఈ చింతకాయలు కూడా వేసి దంచానండి. కచ్చా బచ్చాగా దంచుకోవటం అండి, మొత్తం దంచామనుకోండి కష్టం. అలానే చింతకాయ కూడా చాలా ముదురుగా కండగల్లకాయ కాబట్టి బాగుందండి కాయ. ఇంతకీ ఈ పండు మిరపకాయలు, ఈ చింతకాయలు కొలత నేను చెప్పకుండా సోదంతా చెప్పేస్తున్నాను కదా. పండు మిరపకాయలు అర కేజీ అండి, చింతకాయలు అర కేజీ. ఉప్పు ఎంత తీసుకున్నాను? ఒక గిద్ద ఉప్పు. ఇందాక గ్లాస్ చూసారు కదా, ఆ గ్లాసు నిండుగా తీసుకున్నాను. ఇంకొంచెం ఎక్కువ తీసుకున్నా పర్లేదు, అంటే పచ్చడి కాబట్టి కొలత గిద్ద మీద కొంచెం అండి, ఒక స్పూను 2 స్పూన్లు అన్నట్టు. చింతకాయ దంచుతూ మధ్య మధ్యలో ఉప్పు వేసి యాడ్ చేసి ఆ తర్వాత ఇలా దంచటమే ఈజీగా ఉందండి. ఉప్పు గనక వేయకపోతే దంచేటప్పుడు మాత్రం అబ్బా భలే కష్టంగా ఉంది, అబ్బా బాబోయ్ ఈ చింతకాయ ఏందిరా బాబాయ్ ఇలా ఉంది అని. ఎందుకంటే గుల్లకాయ లేదండి, అందుకని ఈ పచ్చడికి గుల్లకాయ లేకుండానే చూసి తీసుకొచ్చుకోవాలి. మళ్ళీ ఇంకొకసారి చెప్పనా? అర కేజీ పండుమిరపకాయలు, అర కేజీ చింతకాయలు, అలానే గిద్ద ఉప్పు, కొంచెం అంటే కొంచెం పసుపు తీసుకున్నాను. అలానే ఈ చింతకాయ, ఈ పండుమిరపకాయ పచ్చడిలో చింతపండు వేయలేదండి. గమనించారా? గుర్తించారా నేను చేస్తున్నది? అలానే చూసారా ఎంత ముదురుగా ఉందో ఈ చింతకాయ గింజ, గమనించారు కదా? అందుకే కండగల్లకాయ, అలానే గుల్లకాయ లేకుండా మంచిగా ఉన్న కాయని తీసుకున్నాం. ఈ రెండు అంటే పండుమిరపకాయని చింతకాయని ఏ గిన్నెకి ఆ గిన్నెకి, అదే ఏటికి వాటికి దంచి ఇదిగో ఇలా 2 గిన్నెల్లో పెట్టేసి మూత పెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఎన్ని రోజులు అంటారు? మీ ఇష్టమండి. 4 రోజుల తర్వాత వారం రోజుల లోపు ఎప్పుడైనా చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పండు మిరపకాయని చింతకాయని రుబ్బటానికి రెడీ అవుతూ పొయ్యి మీద బాండి పెట్టి మెంతులు వేయించుకుంటున్నానా, ఇటువైపు చిన్నులపాయలని దంచుతున్నాను. మెంతులు, చిన్నులపాయలు తాలింపు వేసేటప్పుడు మన ఇష్టం అండి తాలింపు, దాని గురించి చెప్తాను కొంచెం ఆగిన తర్వాత. రెడీగా అట్టి పెట్టుకున్నాను చింతకాయ, పండు మిరపకాయ, చిన్నులపాయలు, మెంతులు. ఈలోపుగా గ్రైండర్ చక్కగా తుడిచి ఇదిగో పచ్చడి చేయటానికి రెడీ అయ్యాను. ఈ పచ్చడిని మిక్సీ కూడా వేసుకోవచ్చు. ఇందాక చెప్పాను కదా పండు మిరపకాయలు మిక్సీ వేసుకోవచ్చు అనని. అలానే ఇప్పుడు చింతకాయని ఈ పండు మిరపకాయని కలిపి కూడా మిక్సీ వేసుకోవచ్చు. గ్రైండర్ ఉండగా ఇంకా మిక్సీ ఎందుకండి మనకి దండగా, అవునా? అందుకని ఈ పండుమిరపకాయని ముందుగా వేసి ఆ గింజంతా, పండుమిరపకాయలో గింజ కనిపిస్తుంది చూసారా, గింజంతా నలిగేదాకా రుబ్బుతూ మధ్య మధ్యలో కలుపుకుంటూ నేను వేయించి పెట్టుకున్న మెంతులు అలానే నలగొట్టుకున్న చిన్నులపాయ కూడా వేసి మంచిగా మెదిగేటట్టుగా రుబ్బుకుంటున్నానండి. టైము ప్రొసీజర్ కొంచెం ఎక్కువేనండి, కానీ చేసుకొని పెట్టుకుంటే టేస్ట్ ఎలా ఉంటుందన్న యాంగ్జైటీ మాత్రం ఉందండి. డిఫరెంట్గా అప్పుడప్పుడు కొన్ని కొన్ని చెయ్యాలండి. అది వంటవని అదేనండి వెరైటీ కూరలవని, ఇదిగో ఇలా పచ్చళ్ళైనా అవని. బాగుంటేనే కదా మనం చేసుకునేది, బాగోపోతే ఎందుకు చేసుకుంటామండి, రెండోసారి వీటి జోలికి వస్తామా? నేను కూడా మన యూట్యూబ్ ఛానల్లో ఎవరో చేసిన ఒక వీడియో చూసి ఇదిగో ఇలా మీతో షేర్ చేసుకుంటున్నానండి. పండు మిరపకాయ చింతకాయ మంచిగా మెదిగిన తర్వాత ఒక గిన్నెలోకి తీసి పెట్టుకున్నాను కదా. స్టార్టింగ్ స్టార్టింగ్ చూసారు కదా తాలింపు వేయటం.
యాంగ్జైటీ అండి. గ్రైండర్‌లో ఉన్న పచ్చడిని కూడా చేత్తో మరీ తీసేసి, ఇదిగో ఇలా తాలింపు వేసాను. తాలింపు గింజలు పోపు పోపు గింజల సంగతి తెలిసింది కదా! ఆయిలు, పోపు గింజలు, ఎండుమిరపకాయ వేసానా, ఆ తర్వాత కొంచెం అంటే కొంచెం అన్నం పెట్టుకొని, అన్నం చల్లగా ఉందిలెండి. అదే వేడన్నం అయితే అద్భుతం అని అనుకుంటాం. పండుమిరపకాయ పచ్చడి, చింతకాయ కలిపిన ఈ పచ్చడిని వేసి కొంచెం అంటే కొంచెం నెయ్యి వేసుకొని అలా కలుపుకొని తింటూ ఉంటే అని అనిపించిందండి. నిజంగానే టేస్ట్ బావుంది. మరీ సూపర్ అని చెప్పలేను గానీ, కొత్తగా వెరైటీగా చేసుకోవటానికి మాత్రం ఈ పండు మిరపకాయ చింతకాయ పచ్చడి అయితే బావుందండి. నాకైతే నచ్చింది. మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఆల్రెడీ మీరందరూ చేసుకొని ఉన్నారా? భలే భలే! అయితే మీరు కూడా ఈ పండు మిరపకాయ చింతకాయ పచ్చడి చేసుకుంటున్నారు కదా! అయితే ఇంకెందుకండి ఆలస్యం? ఈ పచ్చడి కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దే. తాలింపేసిన పచ్చడిని ఒక గాజు సీసాలోకి తీసుకొని స్టోర్ చేసుకుంటున్నాను. అలానే మిగిలిన పచ్చడిని ఇంకొక గాజు సీసాలోకి తీసుకొని ఫ్రిడ్జ్‌లో పెట్టేసుకుంటున్నాను. ఎలా ఉంది? నచ్చింది కదా! అలానే నెక్స్ట్ వీడియో ఏంటో తెలుసా? కాకరకాయ కూరండి. 6, 7 నెలల పాటు నిల్వ ఉండే కాకరకాయ కూర నేనెలా చేశాను అన్నది నెక్స్ట్.